స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ సీజన్ 8లో నైనిక ఎలిమినేషన్ పూర్తి అవ్వగానే ఇంకా 6th week nomination ప్రక్రియ అయితే మొదలైపోయింది కంటెస్టెంట్స్ మధ్యన. అయితే wild card versus old contestants మధ్యన ఫైర్ అయితే మామూలుగా లేదని చెప్పుకోవచ్చు. ఇంకా హౌస్ మేట్స్కి అందరికీ సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే మెడలో వేసి నామినేట్ చేయాలి అంటూ చెప్పుకుంటూ వచ్చారు బిగ్ బాస్. అయితే మొత్తం 6 మంది హౌస్ మేట్స్ అయితే ఈ వీక్ నామినేట్ అవుతూ వచ్చేసారు. ఇంక గౌతమ్ వచ్చి రాగానే విష్ణుప్రియతోని ఒక ఫైర్లో మొదలు పెట్టేశారు. ఇంకా మహిబూబ్ అయితే కిరాక సీతని నామినేట్ చేస్తూ రాగా మరొక వైపు టేస్టీ తేజ మణికంఠని నామినేట్ చేస్తూ వచ్చేసాడు. అలాగే హరితేజ పృథ్వీని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇలా మొత్తానికి హౌస్లో అయితే 6 మంది నామినేట్ అవుతూ వచ్చేసారు. ఇంకా హౌస్లో ఉన్న old contestants new wild కార్డ్స్కి ఇద్దరు నామినేట్ చేయాలని బిగ్ బాస్ చెప్పగా అక్కడ మహిబూబ్ని అలానే గంగవ్వని నామినేట్ చేసుకుంటూ వచ్చారు. ఇలా పృథ్వీ, యష్మి, కిరాక సీత, గంగవ్వ, మహిబూబు, విష్ణుప్రియ వీళ్ళందరూ అయితే ఈ వారం నామినేట్ అవుతూ వచ్చేసారు బిగ్ బాస్ సీజన్ 8లో. అలానే మరో ట్విస్ట్ కూడా బిగ్ బాస్ ఇవ్వబోతున్నారు ఈరోజు. అలా మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే wild cards versus old contestants మధ్యన ఫైర్ అయితే మామూలుగా లేదు. మరి వీళ్ళిద్దరు ఎవరు ఎలాగ ఆట ఆడతారు ఈ రెండు గ్రూపులుగా మరి చూడాల్సిందే. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారో, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో అది కూడా కామెంట్స్ చేయండి.